దేవాదుల్లో అంతకుముందు ఇరిగేషన్ మినిస్టర్గా ఉండి కూడా మొత్తం ఈ యొక్క దేవాదుల ఈ రిజర్వాయర్లు వాటి పూర్తి అవగాహన ఉండి ఆ కన్స్ట్రక్షన్లో వాటిని సాధించడంలో వారి యొక్క పాత్ర ఉన్నది. ఇవాళ వాటి యొక్క డెడ్ స్టోరేజ్ చూసి తను చాలా బాధపడుతూ ఇవాళ గోదావరిలో కావాల్సిన దరిదాపుగా రెండు వేల టీఎంసీల నీళ్లు కిందికి పోయినాయి. కావాల్సిన పంపులు ఉన్నాయి, కావాల్సిన కరెంట్ ఉన్నది, రిజర్వాయర్లు అన్నీ కట్టి పెట్టుకున్నాం, కాలువలు తవ్వి పెట్టుకున్నాం, పని చేయడానికి రైతాంగం సిద్ధంగా ఉన్నది. నార్లు పోసి నార్లు ముదిరి ఇలా నలభై యాభై శాతం కూడా ఇలా సాగునీటికి సాగునీటికి నోచుకోకుండా ఇవాళ నారు ఏలే నాట్లేలే. అందుకే వారు ఇలా కోర్టు పని మీద వచ్చింది. జిల్లా జనగామ జిల్లా సాధన కోసం ఆనాడు వారి మీద కేసు పెట్టి ఆ కేసులో ఇలా వచ్చిన సందర్భంగా తర్వాత అనేక మంది రైతులు వారి తర్వాత నేను కూడా అసెంబ్లీలో మాట్లాడినా, అసెంబ్లీ బయట కూడా మాట్లాడినా, ఇవాళ తవాపల్లి నిండలే, లద్నూరు నిండలే, బొమ్మకూరులో లేవు, కొండపైనగూడెంలో లేవు, చీకకోడూరులో లేవు, గడిరామారంలో లేవు. మరి ఇవన్నీ నిండాలంటే సమ్మక్క సారక్క దగ్గర నుంచి రెండు వేల టీఎంసీల నీళ్లు పోయినాయి. ఏం రోగం ఈ యొక్క అధికారులకు కానీ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వ మంత్రులకు కానీ అని అడుగుతున్నా. మీరు ఇవాళ దయచేసి వెంటనే ఇప్పటికే నింపినట్లయితే ఈ యొక్క ఇప్పటికే వేసిన ఈ నాట్లు అట్లీస్ట్ ఎండిపోతున్న దయచేసి మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం, వెంటనే ఈ యొక్క జనగామ రిజర్వాయర్, జనగామ జిల్లాలో ఉన్న జనగామ నియోజకవర్గంలో రిజర్వాయర్లన్నింటినీ నింపాలి. నాటు వేయని వాళ్ళందరూ కూడా నాటు వేయడానికి కావాలి, నాటు వేయడానికి కావాల్సిన నీళ్లు ఇవ్వాలి. నాటు వేసి నీళ్ళ కోసం తలాడుతున్న రైతులందరూ కూడా ఇమ్మీడియట్గానే మీరు ఇది ఒకటే కేంద్రంగా నేను మాట్లాడే మిగతా విషయాలు మాట్లాడాను. ఇవాళ జనగామ నియోజకవర్గంలో ఉన్న రైతులకు రిజర్వాయర్ నింపి కావాల్సిన కరెంట్ ఇలా హైడల్ ద్వారా వస్తున్నది, ఇలా ఆటలకు వస్తుంది. ఇవాళ జూరాల దగ్గర నుంచి మొదలు పెడితే, శ్రీశైలం దగ్గర నుంచి మొదలు పెడితే చివరికి చింతల వరకు మధ్య సాగర్ అన్ని హైడల్ కావాల్సిన కరెంట్ ఉత్పత్తి అవుతున్నది. యాభై పైసలకే కరెంట్ వస్తుంది. ఇవాళ ఆ కరెంట్ మనం ఉపయోగించుకున్నట్లయితే ఇవాళ కాళేశ్వరంలో ఉండే మొత్తం కూడా లిఫ్ట్ చేసుకోవచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్న సమ్మక్క సారక్క దగ్గర నుంచి లిఫ్ట్ చేసుకోవచ్చు. రేపు పొద్దున వాళ్ళు చెప్తున్నారు ఎనిమిది వేల కోట్లు పెట్టి సీతారామ ప్రాజెక్టు కంప్లీట్ చేస్తే డెబ్బై ఐదు కోట్లు ఇచ్చేసి మొత్తం లక్ష ఇరవై వేలకు ఇస్తామని ఫైనాన్స్ మినిస్టర్ మీకు వాళ్ళు చెప్పి చెప్తున్నారు. ఎనిమిది వేల కోట్లు పెట్టి ప్రాజెక్టు కట్టింది, పర్మిషన్లు తెచ్చింది, మొత్తం కూడా అయిపోయింది. ఒక డెబ్బై కోట్లతోనే మొత్తం కూడా లక్ష ఇరవై వేల కోట్లు వస్తుందట. అందుకే మనం అడిగినారు డెబ్బై ఐదు కోట్లతోనే లక్ష ఇరవై ఐదు వేల కోట్లు అంటే వాళ్ళకి నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని చెప్పేసి. అంటే తిమ్మిని బంద్ చేసి అబద్ధాలని వల్లవేస్తూ నమ్మవలతూ ఆ యొక్క గోవులు కూడా సిగ్గుపడేట్లు, బ్రతుకుంటే సిగ్గుపడేటోడు నేనే అనుకుంటే అందరూ ఇంద్ర అని చెప్పేసి. కాబట్టి అలా మంత్రులకు అవగాహన లేదు, అబద్ధాలే. అది యథారాజా తలరాజా ముఖ్యమంత్రి నుంచి మంత్రుల నుంచి ఎమ్మెల్యేల వరకు అంతే ఉన్నారు. కాబట్టి దయచేసి మా జనగామ నియోజకవర్గంలో రిజర్వాయర్లు నింపాలి, చెరువులు నింపాలి, నీళ్ళు ఇవ్వాలి. దానికి సంబంధించిన దేవాలయ సమ్మక్క సారక్క దగ్గర నీళ్లు పోతున్నాయి ఇవ్వాలి. ఇది మెయిన్ డిమాండ్. అదేవిధంగా ఇరిగేషన్ కర్ణాటకలో మా ఏరియా కొంత వస్తాయి. ప్రాంతం ఇవాళ మనపల్లి కావచ్చు, చేయాల్లో ఉండే, అదేవిధంగా మా జాలపల్లి కానీ, లేకపోతే అక్కడున్న కొన్ని ఏరియాలన్నీ ఉమ్మడి జిల్లాలో ఉమ్మడి మండలంలో ఉన్న వాళ్ళకు కూడా వస్తాయి. కాబట్టి దయచేసి రిజర్వాయర్లను నింపండి, లిఫ్ట్ చేయండి, కరెంటు ఫ్రీగా ఉంది, నీళ్లు కావాలి. దయచేసి మీరే కోరుతున్నాం, రైతులు కోరుతున్నాం, వారి పక్షాన కోరుతున్నాం. ఇవాళ చాలా బాధతో లక్ష్మయ్య గారు పూర్తి సమాచారంతో ఇవాళ ఇక్కడికి వచ్చిన తర్వాత మన అందరితో కూడా మాట్లాడదామని చెప్పేసి అనుకున్నారు. వారికి కూడా మేము రైతుల పక్షాన వారి డిమాండ్ ముందు పెట్టిన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా మీరు చెప్పినట్లు వీళ్ళు ఎందుకంటే దున్నపోతు మీద వర్షం పడేట్టున్నది, అధికారులతో మాట్లాడడం అవసరమైతే పోరాటానికి కూడా ఖచ్చితంగా ఈ రిజర్వాయర్ నింపే విధంగా చేస్తామని కూడా రైతులకు నేను ఖచ్చితంగా భరోసా ఇస్తున్నాను. జై తెలంగాణ.